న్యూస్ కు స్వాగతం తిరుపతి జిల్లా వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి వెంకటగిరి మేల్కొలుపు కార్యక్రమంలో భాగంగా శనివారం ఉదయం మున్సిపాలిటీ పరిధిలోని సుదర్శన నగర్ సచివాలయం పద్నాలుగో వార్డులో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం నిర్వహించారు అనంతరం రామ్ కుమార్ రెడ్డి మీడియాతో మాట్లాడారు సార్వత్రిక ఎన్నికల్లో వెంకటగిరి నియోజకవర్గం నుంచి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా తాను నిలబడుతున్నట్లు ప్రకటించారు నాయకులు కార్యకర్తలు అంతర్గత విభేదాలు విడి కలిసికట్టుగా వైసీపీ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డిని మళ్లీ ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన బాధ్యత అందరూ తీసుకోవాలని కోరారు నియోజకవర్గ ఇన్ఛార్జీ బాధ్యతలు తీసుకుని ఒక సంవత్సర కాలం పూర్తి కావస్తుందని టౌన్ పరిధిలో ప్రతి గడపకు వెళ్లి ప్రజల సాధక బాధలు జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో వైసీపీ ప్రభుత్వం ఇచ్చిన ప్రతి మాట నెరవేర్చుకుందని కొన్ని రాజకీయ పార్టీలు మళ్లీ అబద్దాలు చెప్పేందుకు సన్నద్దమయ్యాయని వారి మాటను నమ్మి మోసపోద్దని ప్రజలను ఉద్దేశించి గుర్తు చేశారు ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాల చైర్పర్సన్ దొంతు శారద కౌన్సిలర్ ఆరి శంకరయ్య నాయకులు ఎల్ కొటీశ్వర ఇతర నాయకులు తదితరులు ఉన్నారు సీలు ముందుండాలి అని అరవై ఎనిమిది చైర్మన్ పదవులు ఇవ్వటం జరిగింది క్యాబినెట్లో కానీ ఎలాంటి నామినేటెడ్ పోస్టులో కానీ సామాజిక దృక్పథంతో ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకి పెద్దపీటం వేయటం జరిగింది దానిలో భాగంగా సాధికార సామాజిక బస్ యాత్రని ఆంధ్ర రాష్ట్రంలో ప్రతిరోజు మూడు ప్రదేశాల్లో ఒక నెల రోజులుగా జరుగుతుంది వెంకటగిరి నియోజకవర్గంకి పైవారం వారం రైతు శుక్రవారం అంటే జనవరి ఐదో తేదీ ఈ బస్ యాత్ర జరగబోతుంది వెంకటగిరిలో ఆరంభమై డక్కిల్ మీదుగా రాపూర్ చేరి అక్కడ బహిరంగ సభ ఉంటుంది వెంకటగిరి నియోజకవర్గ ప్రజలందరూ దీనిలో పాల్గొనాలని నాయకులు కార్యకర్తలు అందరినీ ఇండివిజువల్గా కానీ గ్రూపులుగా కానీ కలిసి కార్యాచరణ రూపొందించి దీన్ని ముందుకు తీసుకువెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారి సభ ఎలాగైతే జరిగిందో వెంకటగిరిలో ఈ రోజుకి ఆంధ్ర రాష్ట్రం అంతా మాట్లాడుకుంటుంది వెంకటగిరి సభ గురించి ఆ విధంగానే ఈ బస్సు యాత్రను కూడా దిగ్విజన్ చేయాలని వెంకటగిరి ప్రజలు అందరినీ కోరుకుంటున్నారు ఈ నియోజకవర్గానికి సమన్వయకర్తగా నియమించి ఒక ఐదు రోజులు తక్కువ సంవత్సరం కావస్తుంది నాకు ఇచ్చిన ఈ బాధ్యతని సమర్థవంతంగా నిర్వర్తించానని మా అధినేత జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఆయన ఆలోచన మేరకు అందరినీ కలుపుకొని ముందుకు పోవటం జరిగింది ఇంకా ఎవరన్నా మనస్పర్ధలున్నా ఆలోచనలో ఒక క్లారిటీ లేకపోయినా మేమైనా ముందుకొస్తాం మీరైనా నేదురుమల్లి బంగ్లా ఎప్పుడూ తలుపులు తెరిచే ఉంటాయి అందరం కలిసికట్టుగా పార్టీకి పనిచేసి మార్చి ఏప్రిల్లో జరుగుబో ఎన్నికల్లో వెంకటగిరి నియోజకవర్గ అభ్యర్థిగా నేను నిలబడబోతున్నాను ఇక్కడి నాయకులు కార్యకర్తలు ప్రజలు అందరి మద్దతు కోరుతున్నాను ఇంకో పది పదిహేను రోజుల్లో ఈ టౌన్ గడప గడప ప్రోగ్రాం అనేది పూర్తవుతుంది అలాగే రాజకీయ యుద్ధం మొదలవుతుంది వివిధ పార్టీలు ప్రభ ప్రలోభాలు పెట్టే అవకాశం ఉంది ప్రలోభం ఎందుకంటున్నానంటే ఎలక్షన్ టైంకి మాట చెప్పి అయిన తర్వాత ఆ మాట మీద నిలబడకుండా తప్పించుకుని తిరిగే పార్టీలు ఇప్పటికే మీరు చూసున్నారు రేపు మళ్ళా వస్తారు ఎవరికి కట్టనే ఆలోచన మండల నుంచి గ్రామ స్థాయికి గవర్నెన్స్ని తీసుకుపోవటం జరిగింది మన జగన్మోహన్ రెడ్డి గారు అది చాలక వాలంటీర్ వ్యవస్థను పెట్టి ప్రతి ఇంటికి పోయి తలుపు తట్టడం జరిగింది పథకాల ద్వారా సంక్షేమ పథకాల ద్వారా ప్రతి ఒక్కరికి లబ్ధి చేకూరు వారి పథకం బా బెటర్ అవ్వాలి బాగుపడాలి పిల్లలకి చదువు చెప్పిస్తున్నారు డిగ్రీ వారికి ఫుల్ రియంబర్స్మెంట్ ఇస్తున్నారు వైద్యంలో పదిహేడు కొత్త కాలేజీలు పెట్టారు ఇప్పటి వరకు పదకొండు ఉంటే స్టాఫ్ని నియమించడం జరిగింది పరికరాలు అమర్చడం జరిగింది నాడు నేడు కింద రూపురేఖలనే మార్చారు ఇవన్నీ అభివృద్ధిలో ఒక భాగం అభివృద్ధి జరగలేదు అంటారు డబ్బులు ఇస్తే అప్పుల ఆంధ్రప్రదేశ్ అవుద్ది అంటారు ఇప్పుడు మొదలేం పెట్టారు ఇప్పుడు నేను దారిలో ఒక ఇంట్లో చూసిన మీరు గ్యారంటీ బాబు ఎంత ఎవరు పెట్టారు ఏంటి ఇది అని ఒక పెద్ద ఉంటే అడిగినా నాకు తెలియదు అయ్యా మీలాగా ఎవరు రాలేదు మా ఇంటికి ఎవరో వచ్చి అతికిచ్చేసిపోయారు అన్నారు మేము చెప్పింది చేసాం వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన దాన్ని ధైర్యంగా ఇంటింటికి వెళ్ళి చేసామని చెప్పగలుగుతున్నాం తప్పులు ఏదైనా ఉంటే సరిదిద్దుకోవడానికి కూడా అవకాశంగా భావించి ముందుకు వెళ్తున్నాం అదే తెలుగుదేశం పార్టీ మాట ఇచ్చింది తప్పింది ఇదివరకు అందరికి తెలిసిందే బాబు వస్తే జాబ్ వస్తుంది అన్నారు లోకేష్ బాబుకి తప్ప ఇంకెవరికి జాబ్ రాలా ఈసారి మళ్ళీ మొదలుపెట్టారు డబ్బులు ఇస్తే అప్పులు ఆంధ్రప్రదేశ్ అవుద్ది అన్నారు అమ్మఒడికి ఒకరికే ఇస్తున్నారు మీకు మేమైతే ముగ్గురు నలుగురికైనా ఇస్తామని లెక్కలు కడుతున్నారు ఇచ్చిన మాట తప్పడం తెలుగుదేశం నైజం మాట మీద నిలబడి కరోనా లాంటి మహమ్మారి వచ్చినా కూడా వెరవక బెదరక నా ప్రజలకు నేను ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని చెప్పి ఆ సంక్షేమ పథకాలు ఆ సమయంలో కూడా అందించి చాలా క్లిష్టమైన పరిస్థితి మన రాష్ట్ర స్థితిగతులు కూడా సరిగా లేకున్నా కూడా ప్రజలు బాగోగుని దృష్టిలో పెట్టుకొని సాయం అందించడం చాలా ఉపయోగపడింది ఆ సమయంలోనే వాలంటీర్ వ్యవస్థ సచివాలయం ఇలాంటి అధినేత అడుగుజాడుల్లో నడుస్తూ ఆ పార్టీ అభ్యర్థిగా మేము వెంకటగిరి నియోజకవర్గంలో నిలబడి మీ మద్దతుతో గెలిచి మళ్ళీ మన ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని చేసుకొని మీకు సేవ చేసే భాగ్యం కలిగించాలని అందరినీ వేడుకుంటున్నాను